నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏప్రిల్ ఆరవ తారీఖు ఆదివారం శ్రీరామనవమి, రాముల వారి కళ్యాణం, భద్రాద్రి రాముడి అంగరంగ వైభవంగా కళ్యాణం జరుపుకునే రోజు ఊరు వాడ గల్లీ ఏకమయ్యి ఆ రాములోరి కళ్యాణం జరగని కాలనీ ఉండదు, జరగని వాడ ఉండదు, జరగని గల్లీ ఉండదు. గల్లీ గల్లీకి రామనామం స్మరిస్తూ స్వామివారిని అర్చించుకుంటూ రామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఉగాది రోజు నుంచి మొదలుపెట్టి తొమ్మిదవ రోజు మనకు నవమి. ఈ తొమ్మిది రోజులు రాముల వారికి నవరాత్రులుగా కూడా జరుపుతారు. ఈ తొమ్మిది రోజులు స్వామివారికి ఏ ఏ రోజు ఏవేమి ఉత్సవాలు జరపాలనో దాని ప్రకారము జరిపిన తర్వాత తొమ్మిదవ రోజు స్వామివారు కళ్యాణం జరుపుతారు. అటు అయోధ్యలో కానీ, ఇటు భద్రాచలంలో కానీ, ఊరు వాడలో కానీ, ఇంటింటికి వాడవాడకు ఒక రామాలయం లేని వీధే లేదండి కదా. రాముడు అంటే రఘుకుల సోముడు. దశరథ రాజుడి నలుగురు కుమారుల్లో పెద్ద కుమారుడు రాముడు. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఈ నలుగురు వరం వల్ల ఆయనకు సంతానం లేకపోతే, భరతుడు దశరథుడికి సంతానం లేకపోతే పుత్రకామేష్టి యాగము చేసిన ఫలితమే ఈ నలుగురు అన్నదమ్ములు దేశోద్ధారకులుగా శ్రీరామ కళ్యాణము జరపడానికి నిత్య కళ్యాణము పచ్చతోరణముగా ఈ సీతారాముల చరిత్ర సృష్టిలో నిలిచిపోయింది. ఈ దశరథుడు ఆఖరి భార్య అయిన కైకేయి, కైకేయి ఆఖరి భార్య, మూడో భార్య. ఆమె కోరిన ఫలితమే ఈ రాముడు పద్నాలుగు సంవత్సరాలు అడవి వనవాసం చేసిన సందర్భంగా రాముడి చరిత్ర సృష్టిలో నిలిచిపోయింది. అదే కైకేయి ఆ కోరిక కోరకపోతే, రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయాలని కోరిక కోరకపోతే ఆయన చరిత్ర ఇంకే ఏ రకంగా ఉండేదో మనకు తెలీదు. ఈ రకంగా ఉంది కాబట్టి సృష్టిలో ఆయన రామచంద్రుడుగా, ఏకపత్ని వ్రతుడుగా ఆ స్వామి మనకు నిదర్శనంగా రఘుకుల వంశాన్ని ఉద్ధరించిన వాడుగా శ్రీరామచంద్రుడిని మనం తలుచుకుంటాము. ఒక్కొక్కరు కులదైవంగా కూడా ఈ రామచంద్రుడిని సేవిస్తారు. జగదభిరాముడు, దశరథ రాజు వంశము జగదభి, జగదభిరాముడు వాళ్ళ ఇంటి పేరు జగదభి, దశరథ కుమారుడు పేరు రామచంద్రుడు. కాబట్టి ఆ పేరు అలా వచ్చింది. అసలు వాళ్ళ ఇంటి పేరు జగదభి. ఈ ఈ చరిత్ర సృష్టిలో, మానవలోకంలో, ఖండఖండాల్లో శ్రీరామ నవ నవమి వేడుకలు అంగరంగ అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. రాముడి చరిత్ర లేని ఇనని మానవుడు లేడేమో సృష్టిలో కదా. రాముడి చరిత్ర అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏకధాటిగా ఆయన పాటలు కానీ, ఆయన సేవ కానీ, ఆయన కళ్యాణం కానీ ప్రతి వాడలో జరుపుతారు రామ కళ్యాణం, సీతారాముల కళ్యాణం. కాబట్టి రామచంద్రుడు ఎంత విశిష్టతను సంపాదించి పెట్టాడు ఈ భారతదేశానికి. ఎంత కావాలా, ఎంత ప్రతిష్ట కావాలి అంత సంపాదించి పెట్టాడు. తల్లి కోరిక మేరకు, కైకేయి కోరిక మేరకు అడవులు వెళుతూ ఉన్నా కూడా, కొత్తగా పెళ్లి చేసుకొని అడవుల పాలైపోయినా కూడా లక్ష్మణుడు సీత రాముని వదలలేదు. అన్న అన్న లేనిది నాకు ఈ రాజ్యము వద్దు అని అన్న వెంట తిరి తిరిగిన వాడు లక్ష్మణుడు. నీవు లేని జీవితం నాకెందుకు అని తిరిగిన సీత. ఎంత అద్భుతంగా రచించి ఈ పురాణము ఎలా సంపూర్ణ రామాయణం అంటారు. ఆయన సంపూర్ణ రామాయణం అంటే తను పుట్టి పెరిగి పెళ్లి చేసుకొని మళ్ళా పట్టాభిషేకం చేసుకొని అడవుల అడవులకు వెళ్ళొచ్చిన తర్వాత పట్టాభిషేకం చేసుకొని తర్వాత లవకుశలు పుట్టి లవకుశల చరిత్ర ముగిసేంత వరకు కూడా రామాయణ చరిత్ర నిలిచి ఉంది. ఈ రామాయణము అంటే రాముడి చరిత్రను సృష్టించి సృష్టిలో మనకు ఆయన అడుగుజాడల్లో మనము నడుస్తున్నాం కాబట్టి కొంతవరకు ప్రపంచంలో, దేశంలో, రాష్ట్రంలో కొంత న్యాయం అనేది కూడా ఉంది. రావణాసురుడు వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి రావణాసురుడు వంతు రావణాసురుడిది, హీరో అయిన రాముడి వంతు రాముడిది. ఇక్కడ రెండు విధాలుగా మనం అనుకోవచ్చు. సీతమ్మ వారిని కక్షతో తీసుకెళ్ళాడా రావణాసురుడు, కక్షతో తీసుకెళ్ళాడా, లేకపోతే ఆమెను ఇష్టపడి తీసుకెళ్ళాడో, తీసుకెళ్ళి లంకలో ఉంచేశాడు. పద్నాలుగు సంవత్సరాలు ఆమె అశోకవనంలో అశోక అశోక వృక్షం కింద పద్నాలుగు సంవత్సరాలు ఆమె పడిగాపులు కాసి ఆ తర్వాత తన జన్మ తరించినట్టుగా హనుమంతుడు రావడము, ఆ తర్వాత రాముడికి సీతకు క్షేమ సమాచారాలు అందియడము, వారధి కట్టడము, ఈ వానరులంతా వారధి కట్టడము, రాముడు రావణాసురుని వధించడము, సీతమ్మను తెచ్చుకొని తన అయోధ్యలో పట్టాభిషేకం చేసుకోవడము, ఇవన్నీ మనకు పురాణాల కథలు. నిజ జీవితంలో కూడా ఇలాంటి కథలు స్పష్టంగా ఉంటాయి. వాళ్ళ సృష్టి వాళ్ళు సృష్టించిన కథలే ఇవన్నీ, మానవ కథలు. అలాగే రాముడి చరిత్ర అప్పటి నుంచి ఇప్పటి దర ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు. ఎటువంటి విపత్తులు వచ్చినా కూడా ఆ రాముడి చరిత్ర అనేది సృష్టిలో నిలిచిపోయింది. ఇంకా అది మన యుగాంతం అయ్యేంత వరకు కూడా ఈ సృష్టిలో వాళ్ళు ఇరువురు భార్యాభర్తలు, వాళ్ళు ఇరువురు అన్యోన్య దంపతులు, రామరాజ్యమే కదా. సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీరామ నవమి అందరూ ఆనందంగా జరుపుకున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఇదేనండి. మీకు ఎలా నచ్చింది మీ మనస్ఫూర్తిగా మాకు విన్నవించండి. నమస్కారం అండి. శ్రీరామ నవమి రోజు పానకము, వడపప్పు, పాయసము, శనగపప్పు పాయసము ముఖ్యంగా చేస్తారు. ఏ దేవాలయం వెళ్ళినా మనకు ముఖ్యంగా దొరికేవి ఈ మూడు పదార్థాలే: పానకము, వడపప్పు, పాయసము, పులిహోర. ఇవి మనకు ఈ శ్రీరామ నవమికి ముఖ్యంగా వండి స్వామివారికి నైవేద్యంగా పెట్టే ప్రసాదాలు.